హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి కోపంతో, ఏంట్రా నువ్వు ఆ సర్వెంట్ని ప్రేమించడం ఏంట్రా? ఈ అమ్మ పరువును బజార్కి ఇద్దామని చూస్తున్నావారా? నీ పరువు తీయాలని ఎందుకుంటుందమ్మా? నాకెందుకు నిషాను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. చామ్ని పెళ్లి చేసుకుంటానమ్మా. నా మనసులోని ప్రేమని నీకు చెప్పాను కదమ్మా, దయచేసి మా పెళ్ళికి ఒప్పుకోమ్మా. ఏంట్రా అసలు నువ్వు డైరెక్ట్ పెళ్లి కాడికి పోతున్నావు? నేను మీ ఇద్దరికి పెళ్లి చేస్తానని చెప్పానా? అయినా నువ్వు ఆ పనిదాన్ని ప్రేమించడం ఏంట్రా? నువ్వు అలా మాట్లాడుతుంటే నాకు కంపరంగా ఉంది. రే ఇప్పుడే చెప్తున్నా, నువ్వు గనక దాన్ని ప్రేమించినట్టు తెలవాలి, నిన్నేం చేస్తానో నాకే తెలీదురా. నువ్వెన్నైనా చెప్పమ్మా, నాకు చామ్ కావాలి, చామ్ని పెళ్లి చేసుకుంటానమ్మా. ఇక రోజా మనసులో, ఇదేంటి ఈ ప్రేమ నా చెల్లెని ప్రేమించడం ఏంటి? నా చెల్లె గనక ఈ ఇంటికి కోడలైందంటే ఇక రాజమణిహారం గురించి అత్తయ్యకు చెప్పేస్తుంది. ఇక నా పరువు ప్రతిష్ట అంతా పోతుంది. ఈ చామంతి వల్ల నేను కూడా రామచంద్రయ్య కూతుర్నని మా అత్తయ్య గారికి తెలిసిపోతుంది. ఇక నన్ను కాళ్ళ కింద చెప్పులు చూస్తుంది. అలా జరగడానికి వీల్లేదు. అయినా చామంతి ప్రేమ్ని ఎలా పెళ్లి చేసుకుంటుందో నేను కూడా చూస్తాను అనుకుంటూ రోజా రమాదేవి దగ్గరికి వచ్చి, అత్తయ్య ఒక్క నిమిషం ఇటు సైడ్ రండి. ఏంటి రోజా, ఇక్కడ ఏం జరుగుతుందో చూస్తున్నావు కదా, మళ్ళీ పక్కకెందుకు రమ్మంటున్నావు? అత్తయ్య, మీ కొడుకు మీ మాట వినాలంటే నేను ఒక విషయం చెప్తాను, తప్పకుండా మీరు పాటించండి. ఇక మీ కొడుకు మీ మాటే వింటాడు అత్తయ్య. ఇక రమాదేవి వెంటనే, ఏంటా రహస్యం చెప్పు రోజా. అత్తయ్య, ప్రేమ్కి ఎన్ని చెప్పినా మీ మాట వినే పరిస్థితుల్లో లేడు. కాబట్టి మీరు కూడా ఆ చామంతిని పెళ్లి చేసుకుంటే ఎక్కడ ఈ శవమై ఉంటానని చెప్పండి. అప్పుడు ప్రేమ్ మిమ్మల్ని వదులుకోలేక ఇక చాలా బాధపడతాడు. రోజా, బాగానే ప్లాన్ చేశావు, కానీ నాకు నీకన్నా చామంతి ముఖ్యమని చెప్తే ఏం చేయాలి? నా పరిస్థితి ఏంటి? అయ్యో అత్తయ్య, తల్లి ప్రేమకు మించింది ఏది కాదు. ప్రేమ్ మీ మాట తప్పకుండా వింటాడు. మీరు కూడా ప్రేమతో ప్రేమగా ఉండండి, ప్రేమగా మాట్లాడండి. అప్పుడు ప్రేమ్ మీతోనే ఉంటాడు, మిమ్మల్ని వదిలిపెట్టడు. మీరు ఎలా చెప్తే అలా వింటాడు అత్తయ్య. ఇక రమాదేవి నవ్వుతూ, బాగా స్కెచ్ చేసావు రోజా, అంటే నువ్వు కూడా నా అరుణ్ణి బాగానే గ్రిప్లో పెట్టుకున్నావు, నా కొడుకును నాకు కాకుండా చేశావు. అందుకే కదా నీకోసం వాడు నాకు ఎదురు చెప్పి మాట్లాడుతున్నాడు. నీ తెలివితేటలు బాగానే ఉన్నాయి రోజా. ఇక రోజా మనసులో, బాగానే చెప్పారు అత్తయ్య, అందుకే కదా అరుణ్ణి నా గ్రిప్పులో పెట్టుకున్నాను. ఎక్కడ వంచాలో నాకు బాగా తెలుసు అత్తయ్య. ఇదిలా ఉండగా చామంతి సృహలోకి రాగానే ఇక చంద్రిక చూసి చాలా సంతోషంతో, చామంతి, నువ్వు బ్రతకడం కోసం ప్రేమ్ బాబు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశాడు. నీకోసం ప్రేమ్ బాబు తల్లడిల్లిపోయాడు. నువ్వు లేని జీవితం వేస్ట్ అనుకున్నాడు. ఇది విని చామంతి తన మనసులో నవ్వుతూ, నాకు తెలుసు బాబు మీరు నన్ను ప్రేమిస్తున్నారని. మీరు లేని జీవితం కూడా నాకు లేదు బాబు. ఎందుకంటే మీరు నాకు చాలా ఇష్టం. మీతో నాకు ఏడడుగులు వేయాలనుంది. జీవితాంతం మీ వెంటే ఉండాలనిపిస్తుంది. మీరు ఒక్కరోజు లేకపోతే నా మనసు తల్లడిల్లిపోతుంది. అదేనేమో ప్రేమంటే అనుకుంటూ చామంతి ఇక లెటర్ని రాస్తూ, ఈ జీవితం మీకోసమే, ఈ చివరి శ్వాస మీ ఒడిలోనే, మీరు లేని జీవితం లేదు బాబు, I love you driver బాబు అనుకుంటూ చామంతి లెటర్ని రాస్తుంది. ఇటు ఏమో రమాదేవి కోపంతో, రేయ్ ఇప్పుడే చెప్తున్నాను, ఈ చామంతిని చూసినా చామంతితో మాట్లాడినా ఈ అమ్మ శవాన్ని చూస్తావు. ఈ అమ్మకి ఒట్టేసి చెప్పరా, ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నావు, ప్రామిస్ అయ్యరా. లేదమ్మా నన్ను క్షమించు, నాకు చామ్ కావాలి. చామ్తో ఒక్కరోజు మాట్లాడకపోతే నా మనసు ఒప్పుకోదు. నా చామ్ లేకపోతే నాకెందుకో భారంగా అనిపిస్తుందమ్మా. దయచేసి ఒట్టు పెట్టుకోకమ్మా, నీ కాళ్ళు పట్టుకుంటాను. రేయ్ నీకు ఈ తల్లి కన్నా ఆ పని మనిషి ముఖ్యమారా? సరేరా, నువ్వు ఆ చామంతి దగ్గరికి వెళ్ళేసేయ్ ఈ తల్లి శవాన్ని చూస్తూ అనుకుంటూ రమాదేవి కోపంతో ఇక పాయిజన్ని తాగబోతుండగా ఇక ప్రేమ్ వచ్చి, అమ్మ అలాంటి పని చేయొద్దు, నాకు అమ్మ ప్రేమ కావాలి, చామంతి ప్రేమ కూడా కావాలమ్మా. నువ్వు లేకపోయినా చామ్ లేకపోయినా నేను ఉండలేనమ్మా, నా మాట వినమ్మా అని అంటుంటే ఇక రమాదేవి కోపంతో, రేయ్ నీకు నేను కావాలనా లేకపోతే ఆ చామంతి కావాలనా, ఒకటే విషయం చెప్పరా. నీ మనసు నేను క్షోభ పెట్టను, నీకు ఆ పంతి కావాలనుకుంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఈ అమ్మ శవాన్ని చూస్తావు అని అనేసరికి ఇక రోజా మనసులో, ఇదేంటి ఈ ప్రేమ్ దాని మాయలో పడ్డాడు, వీళ్ళమ్మ చనిపోతుందని చెప్తున్నా కూడా పట్టించుకోకుండా అలాగే ఉంటున్నాడు అంటే ప్రేమ్ చామంతిని బాగా డీప్గా ప్రేమిస్తున్నాడు. ఒకవేళ గనక చామంతి ఈ ఇంటికి కోడలుగా వస్తే ఎన్నో అనర్థాలు జరుగుతాయి, అది ఈ ఇంటికి కోడలుగా రానివ్వకుండా చేయాలి అని రోజా మనసులో అనుకుంటుంది. ఇక ప్రేమ్ వెంటనే బాధపడుతూ, అమ్మా నాకు నువ్వు కావాలి, ఇక నువ్వు చెప్పినట్టుగా చామ్కి దూరంగా ఉంటానమ్మా. ఇక రమాదేవి సంతోషంతో, నాకు తెలుసురా ప్రేమ్ నువ్వు నా మాట వింటావని, ఎందుకంటే అమ్మ మాట నిలబెడతావు, అమ్మ పరువును నిలబెడతావురా. నా పెద్ద కొడుకు నా మాట వినకుండా రోజాని పెళ్లి చేసుకున్నాడు. ఒక్క విషయం ఆలోచించరా, మీ అన్నయ్య ప్రేమించిన ఒక రాజ సంస్థానానికి చెందిన మనవరాల్ని ప్రేమించాడు. కానీ నువ్వు ప్రేమ్ ఆఫ్టర్ ఆల్ ఒక పని మనిషిని ఎలా ప్రేమించబుద్దయిందిరా? నా మాట వినరా, దాన్ని మర్చిపో, నా పరువును బజార్ కీర్చకు అనుకుంటూ రమాదేవి ముసలి కన్నీళ్లు కారుస్తూ ఇక ప్రేమ్ని హక్ చేసుకుని, నాకు తెలుసు నాన్న నా మాట వింటావని. ఈ రెండు రోజుల్లో నిషాకు నీకు పెళ్ళి, అర్థమైందా నాన్న?
అని అనేసరికి ప్రేమ్ ఏడుస్తూ మౌనంగా వెళ్ళిపోతాడు. ఇక నిషా కోపంతో, ఏంటత్తయ్యా ఈ ప్రేమేమో ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు? ఏంటి నిషా, నా ప్రేమ్ చెప్పాడు కదా ఆ చామంతికి దూరంగా ఉంటానని చెప్పాడు కదా, మళ్ళెందుకు అడగాలి? కానీ అత్తయ్య, పెళ్లి సమయంలో నన్ను కాకుండా చామంతిని పెళ్లి చేసుకుని వస్తే? ఎందుకు నిషా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నా కొడుకు మాట ఇచ్చాడంటే మాట మీద నిలబడతాడు. వాడు అలాంటి పని చేయడు, ఆ నమ్మకం నాకుంది. వాడు మాట మీద నిలబడతాడమ్మా, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. అలాగే అత్తయ్య, మీరు చెప్పినట్టుగా మీ మాట మీద నేను నిలబడుతున్నాను. ఈ రెండు రోజుల్లో ప్రేమ్కి నాకు పెళ్లి జరిగిపోతే సరిపోతుంది. ఇక ప్రేమ్ నా వాడైపోతాడు. ఇక నన్ను ప్రేమ్ పెళ్లి చేసుకున్నాక ఆ చామంతిని నేనే నా చేతులతో స్వయంగా ఇంట్లో నుంచి వెళ్ళి కొడతాను అత్తయ్య. శభాష్ నిషా, మంచి డిసిషన్ తీసుకున్నావు. నీకు నచ్చినట్టుగా చెయ్యి, నేనేం అభ్యంతరం చెప్పను. ఇక నిషా మనసులో, చామంతి నా ప్రేమ్ని బుట్టలో వేసుకుంటావా? అందుకేనా ప్రేమ్ నీ చుట్టూ తిరుగుతున్నాడు. ఇక రమాదేవి వెంటనే ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ హర్షకు తెలియనివ్వదు. ఒకవేళ హర్షకు గనుక ఈ విషయం తెలిస్తే ఇక ఆ చామంతికును నా కొడుకు పెళ్లి జరిపిస్తాడు. ఈ విషయం మన ముగ్గురు మధ్యలోనే ఉండాలి, అర్థమైందా? అలాగే అత్తయ్య, మీరు చెప్పినట్టు చేస్తాం. ఇక రోజా మనసులో, నాకు కూడా అదే కావాలత్తయ్య, ఎందుకంటే అది ఇంటికి చిన్న కొడుకుగా వస్తే ఏం జరుగుతుందో, ఎన్ని అనార్థాలు జరుగుతాయో నాకు తెలుసు. అది ఇంట్లోకి రానివ్వకుండా సర్వ ప్రయత్నాలు నేను కూడా చేస్తాను. ఇటు నిషా మనసులో, నా ప్రేమతో ఎలా మాట్లాడుతుందో, ఎలా కలుస్తుందో నేను కూడా నిఘా పెడతాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.